హలో గైస్, వీటిని చిలగడదుంప అంటారు, స్వీట్ పొటాటో అంటారు, మా పక్క అయితే గనిసిగడ్డ అంటారు. ఇవి భూమిలో పండిస్తారనమాట. భూమిలో ఊరుతాయి, భూమి లోపల ఊరుతాయి, పైన అంతా తీగలాగా అల్లుకునేస్తాయి అన్నమాట. ఇవి ఓన్లీ శీతాకాలంలోనే వస్తాయి. మళ్ళీ కూడా ఉంటాయంటే సీజన్ అన్ సీజన్లో కూడా ఉంటాయంటే అవి ఏసీల్లో ఫ్రిడ్జ్ల్లో పెట్టుంటారు కాబట్టి, ఏసీల్లో ఉంటాయి కాబట్టి చాలా రోజులు ఉంటాయండి. మనకు ఫ్రెష్గా పండేటివైతే ఇప్పుడే వండుతాయి. పోతుంది కదా, తర్వాత కుక్కర్లో వేసామంటే కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా నీళ్ళు పోసి ఉడకబెట్టేస్తే ఒక విజిల్ వస్తే చాలు, ఉడికిపోతాయి. ఇదిగోండి, ఒక విజిలే పెట్టాను, ఉడికిపోయినాయి. ఇవి నీళ్ళు లేకుండా పక్కకు తీసి పెట్టుకొని పొట్టు తీసేసి తినచ్చు, లేదంటే ఇంకొక విధంగా కూడా తినచ్చు అనమాట. కొద్దిగా నెయ్యి, తేనె వేసుకునేసి కొద్దిగా బెల్లం వేసుకొని కలుపుకొని తిన్నామంటే కూడా చాలా రుచిగా చాలా బాగుంటాయి. అలాగే వీటిని బాగా పిసికేసి బెల్లం వేసి తర్వాత పోలీలు కూడా చేసుకోవచ్చండి. మనం పోలీలు చేస్తాం కదా, పప్పుతో పచ్చి శనగపప్పు ఉడకబెట్టేసి పోలీలు చేస్తాం కదా, రుబ్బుకొని వంటలు చేసుకొని. అలాగా ఇది మనం పిసికేసి బెల్లం వేసి బాగా మెత్తగా ఇది ఏం చేయాలంటే అట్లే ఒక చుట్టూ రుబ్బు కూడా వేసుకోవచ్చు, లేదా అట్టే పిసికేసి కూడా వంటలు చేసుకునేసి పోలీల్లో మధ్యలో పెట్టి పోలీ తట్టేసినామంటే బాగా వస్తుంది. పోలీలుగా కూడా చేసుకోవచ్చు అనమాట. వీటిని చాలా రకాలుగా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి మంచి శక్తిని ఇస్తాయి మనకి. దీనిలో బీటా కెరోటిన్ అనే విటమిన్ ఉంటుందంట, ఇది అధికంగా ఉంటుంది. ఇది శరీరానికి మనకు శక్తిని ఉత్పత్తి చేస్తుందంట. ఇన్ఫెక్షన్లు రాకుండా మన శరీరంలో పోరాడుతుందంట. చిలకడ దుంపలు యాంటీ ఆక్సిడెంట్ గుణాలను కలిగి ఉంటాయి. ఇందులో ఉండే కార్బోహైడ్రేట్లు ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో శరీరానికి సమర్థవంతమైన చికిత్సగా చెప్పవచ్చు. స్వీట్ పొటాటోలో బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది ప్రోస్టేట్, అండాశయ క్యాన్సర్ను కూడా నిరోధిస్తుందట. చిలగడ దుంపలో ఉండే విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. మహిళల్లో సంతానోత్పత్తిని పెంచడంలో కూడా సహాయపడుతుంది. గర్భిణీలు కూడా తీసుకోవడం చాలా మంచిదట. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు కూడా తీసుకోవచ్చట. చిలకడ దుంపను రోజు ఆహారంలో చేర్చుకుంటే కూడా చాలా మంచిదని నిపుణులు చెప్పారనమాట. దీంట్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. పీచు పదార్థం కదా, పీచు ఉంటుంది కాబట్టి దీంట్లో చాలా మంచిదట. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, దాని స్థాయి తగ్గిస్తుంది. రక్తపోటు స్థాయిలను మెరుగుపరుస్తుంది. పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉన్నందున గుండె ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది.
శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి, గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చాలా మేలు చేస్తుంది. ఇవి చెప్పాను కదా, చలికాలం శరీరంలోనే కాదు మనసులో కూడా అనేక మార్పులను తీసుకువస్తుంది. చల్లని గాలులకు వెళ్ళేదానికి భయపడతాం కదా, అట్లా ఉండేటప్పుడు ఆ మనస్తత్వం ఉన్నవారికి ఆ మానసిక స్థితిని మెరుగుపరుస్తుందట.